బీసీల గురించి మాట్లాడే అర్హత ఎమ్మెల్సీ కవితకు లేదన్న పొన్నం ప్రభాకర్. బీసీ బిల్లు కోసం కేసీఆర్ తో సహా ఎవరైనా తమతో కలిసి రావచ్చని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. రాహుల్ గాంధీ మార్గదర్శకంలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో బీసీ బిల్లును చట్టరూపంలో గవర్నర్ వద్దకు పంపామని, ఆర్ కృష్ణయ్య తమకు ప్రధాని మోదీ అపాయింట్మెంట్ ఇప్పించి ఈ బిల్లు అమలయ్యేలా సహకరించాలని కోరారు. బీసీల గురించి మాట్లాడే అర్హత ఎమ్మెల్సీ కవితకు లేదన్నారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి బీసీల గురించి మాట్లాడడం చాతకాని కవితకు ఇప్పుడు బీసీలు గుర్తుకు వచ్చారా అని ప్రశ్నించారు. అలాంటి కవితకు ఆర్ కృష్ణయ్య మద్దతు తెలపడం సరికాదన్నారు. బీసీ బిల్లుకు రాజకీయ రంగు పులమడం మంచిది కాదని, బీసీల సంక్షేమం కోసం రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి రావాలని కోరారు. బీసీలకు న్యాయం చేసేందుకు కాంగ్రెస్ చిత్తశుద్ధితో ఉందన్నారు. CM Revanth Reddy, PCC chief Mahesh Goud మొత్తం కేబినెట్ ఈ విషయంలో ఒకే మాటతో ఉన్నామని పేర్కొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885555.